కృపాభరితుడా, మీ ప్రశస్తమైన నామమును బట్టి మిమ్మను స్తుతించి కీర్తించి మహిమపరుస్తున్నాను. తండ్రి, ఎన్నో ఆటంకాల మధ్యన నీ వాక్యము బోధించుటకు కృప దయచేశారు. తండ్రి, నా ఎదురుగా నిలబడ్డవారు సింహాల వలె గర్జిస్తున్నారు. ప్రభా, అయినను నీ వాక్యము నెమ్మదిగా ప్రకటించుటకు సహాయం చేయండి. తండ్రి, ఎంతోమంది నైజీరియాలో క్రైస్తవులు చంపివేయబడుతున్నారు స్వామి. ఇప్పటికీ లక్ష మందికి పైగా చంపేశారయ్యా. దయచేసి ప్రభా, మీ బిడ్డల్ని కనికరించండి. చంపిన చంపుతున్న వారిని ప్రభా మీ కల్వరి రక్తంతో కడిగి పవిత్రపరిచి మీ ప్రేమని వారు అర్థం చేసుకుని రీతిగా సహాయం చేయండి. సాతాను సంబంధమైన ప్రతి క్రియని వారిలో నుండి తొలగించమని ప్రార్థిస్తున్నాను. శాశ్ శాశ్వత కాలం నుండి శాశ్వత కాలం వరకు మీ బిడ్డలకు మీరే తోడుగా ఉండి నడిపిస్తున్నారు. తండ్రి, ఆరోగ్యపరంగాను ఐశ్వర్యపరంగాను మీరు తోడుగా ఉండండి. సాతాను సంబంధమైన ప్రతిక్రియని లయపరిచి యేసు ప్రభుల వారి రాకడ మాటలు వినుటకు సహాయం చేయండి. యేసు నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమెన్, ఆమెన్. ఇదంతయు సమాప్తమైన తర్వాత అక్కడనున్న ఇశ్రాయేలీయులందరూ యూదా పట్టణములకు పోయి యూదా దేశం అంతటును బెన్యామీను ఎఫ్రాయిము నిర్మూలము విగ్రహములన్నింటినీ నిర్మూలము చేశారు. వాటిని తీసుకెళ్ళి పూర్తిగా కిద్రోను వాగులో కలిపేశారు. దేవుని ఆరాధించే బిడ్డలు ఎవరైనా స్వచ్ఛదనంతో పవిత్రతతో ఆరాధించాలి. కృపగల దేవుని యొక్క హస్తం వారి మీద ఉంచి వారిని దేవుడు నడిపించు రీతిగా వారు వ్యవహరించాలి. ప్రియులారా, గమనించాలి. తరువాత ఈ ఆజ్ఞ వెల్లటి అవుటతోడనే ఇశ్రాయేలీలు ప్రథమ ఫలములైన ధాన్య ద్రాక్షారసములను, నూనెను, తేనెను, సస్య ఫలములను విస్తారంగా తీసుకుని వచ్చిరి.
సమస్తమైన వాటిలో నుండి పదవ వంతులు విస్తారముగా తీసుకుని వచ్చిరి. యూదా పట్టణములలో కాపురమున్న ఇశ్రాయేలు వారును యూదా వారును ఎద్దులలోను గొర్రెల్లోను పదవ వంతును తమ దేవుడైన యెహోవాకు ప్రతిష్ఠితులైన వస్తువులలో పదవ వంతును తీసుకొని వచ్చి కుప్పలుగా కూర్చిరి. ప్రియులారా, గమనించాలి, ఇశ్రాయేలు ప్రజలందరూ కూడాను దేవుని వాక్యము సెలవిచ్చిన రీతిగా వాక్య ప్రకారంగా విస్తారముగా తీసుకొని వచ్చారు. ప్రియులారా, గమనించాలి, వారు తమ ప్రథమ ఫలమైనటువంటి ధాన్య ద్రాక్ష రసములను వారు సమకూర్చారు దేవుని ఎదుట. వారికి ఇచ్చిన దశమ భాగం అంతటినీ కూడా నిండు మనసుతో వారు దయచేశారు. ఎంతో గొప్ప కార్యము జరిగాది. ప్రియులారా, గమనించాలి, పదవ వంతును విస్తారముగా తీసుకుని వచ్చారు. యూదా పట్టణములలో కాపురమున్న ఇశ్రాయేలు వారును యూదా వారును ఎద్దులలోను గొర్రెల్లోను పదవ వంతును తమ దేవుడైన యెహోవాకు ప్రతిష్ఠితములైన వస్తువులలో పదవ వంతును తీసుకొని వచ్చి కుప్పలుగా కూర్చిరి. ప్రియులారా, గమనించాలి, ఇజ్రాయేలు వారును యూదావారు ఎద్దులలోను గొర్రెలలోను పదే వంతును తమ దేవుడైన యెహోవాకు ప్రతిష్ఠితములైన వస్తువులలో పదే వంతును తీసుకొని వచ్చి కుప్పలుగా కూర్చారు. వారు మూడవ మాసమునందు కుప్పలు వేయనారంభించి ఏడవ మాసమందు ముగించారు. నాలుగు మాసాలు వారు పదవ భాగమును ఇస్తూ వస్తూనే ఉన్నారు. వారు ఏమిచ్చాదనేది మనము గ్రహించాలి. ప్రియులారా, గమనించాలి. ఆ రీతిగా వారు హిజ్కియాయును అధిపతులను కుప్పలుగా చూచి యెహోవాను స్తుతించి ఆయన జనులైన ఇశ్రాయేలీయులను దీవించిరి. హిజ్కియా ఆ కుప్పలను వచ్చి యాజకులను లేవీయులను ఆలోచన అడిగినందున సాదోకు సంతతి వాడును ప్రధాన యాజకుడు నగు అమజ్యా యెహోవా మందిరంలోనికి జనులు కానుకలను తెచ్చుట మొదలుపెట్టినప్పటి నుండి మేము సమృద్ధిగా భోజనము చేసినను చాలా మిగులుచున్నది. యెహోవా తన జనులను ఆశీర్వదించునుగాక. ఇంత గొప్ప రాశి మిగిలినదని రాజుతో రాజుతో అనినప్పుడు యెహోవా తన జనులను ఆశీర్వదించినందున ఇంత గొప్ప రాశి మిగిలినదని రాజుతోననగా హిజ్కియా యెహోవా మందిరములో కొట్లను సిద్ధపరచుడ సిద్ధపరచుమని ఆజ్ఞ ఇచ్చెను. వారు వాటిని సిద్ధపరిచి ఏమీ లేకుండా, ఏమీ ఇబ్బంది లేకుండా మేమే తొందరగా హిజ్కియాని కలుసుకుంటాము అనే ఉద్దేశంతో బయలుదేరి వచ్చారు. ప్రియులారా, చాలా మిగులుచున్నదని యెహోవా తన జనులకు ఆశీర్వదించినందున ఇంత గొప్ప రాశి మిగిలినదని రాజుతో అనగా హిజ్కియా యెహోవా మందిరంలో కోట్లను సిద్ధపరచుడని ఆజ్ఞ ఇచ్చాడు. వారు వాటిని సిద్ధపరిచి ఏమీ అపహరింపకుండా కానుకలను, పదేవ భాగములను, ప్రతిష్ఠిత అర్పణములను, తరువాత తేబడిన వస్తువులను రో కోటను సారీ లోపల చేర్చిరి. దేవా స్తోత్రం. లేవీయులైన కొనన్య వాటి మీద విచారణకర్తగా నియమింపబడును. అతని సహోదరుడును షిమి అతనికి సహకారిగా ఉండెను. మరియు యెహీయేలు, అమజ్యాహు, నెహతు, ఆషాయేలు, యెహోయాకీను, యెహోవాదా, ఏలీయేలు ఇష్టముగా బను ఆయన ఫలింపచేయి. దేవా స్తోత్రాలు. మా ప్రియ తండ్రి నీకు స్తోత్రాలు. యెహూయేలు యెహీయేలు, అహజ్యాహు, నమాతు, ఆషాయేలు, యెరీమేతు, యెజబాదు, ఎలియ, ఇస్మాయాహు, మహతు, బెనాయాలను యెహోవా రాజైన హిజ్కియా వలన దేవుని మందిరమును అధిపతులైన అజర్యా వలనను తాము సౌలును నొక్కినప్పుడు ఇతడు గొప్ప పని చేస్తున్నాడు. దేవుని వాక్యము సెలవిచ్చిన రీతిగా ఆ సర్వశక్తిమంతుడైన దేవుడు వారిని ఎవరెవరిని వారి పని నిమిత్తము ఆ రీతిగా బలపరుస్తూ వచ్చాడు. షిమీ చేతి క్రింద కనిపెట్టువారయుండిరి. తూర్పు తట్టు ద్వారమునొద్ద పాలకుడను ఇమ్నా కుమారుడునైన లేవీయుడైన కోరేషును యెహోవా కానుకలను అధిపతి ఆది పరిశుద్ధమైన వాటిని పంచిపెట్టుడి. దేవునికి ఈ అర్పింపబడిన స్వేచ్ఛార్పణముల మీద నియమింపబడెను. అతని చేతి క్రింద ఏదేను మిన్యామీనును, యోషువా, షెమయా, అజర్యా కుమారుడు ఇచ్చుబడి ఇచ్చుబడుట దేవా స్తోత్రం, స్తోత్రమయ్య స్తోత్రం, ప్రభా సహాయం చేయి. ఆ రీతిగా అతి పరిశుద్ధమైన వాటిని పంచిపెట్టుకు దేవునికి అర్పింపబడిన స్వేచ్ఛార్పణముల మీద నియమింపబడ్డాడు. ప్రియులారా, గమనించాలి. పదకొండవ వచనము పూర్తయిపోయాది. సారి క్షమించండి, పద్ పద్నాలుగు వచనం పూర్తయ్యాది.